Welcome to Square Talks. నేను మీ దీప్తి. ఈరోజు స్టూడియోలో సీనియర్ సైకాలజిస్ట్ Hari Raghav గారు మనతో పాటు ఉన్నారు. Hello sir.
Hello అమ్మ.
Sir, words from my కౌన్సిలింగ్లో కాఫీ తాగడం లాంటిదే కాంపిటీటివ్ ఎగ్జామినేషన్స్ రాయడం అని పోస్ట్ చేశారు.
హ్మ్. హ్మ్.
దీని గురించి వివరించండి.
అది ఎగ్జాక్ట్‌లీ నిన్నే నేను చెప్పినటువంటి పదాలన్నమాట.
హ్మ్.
హ్మ్. నిన్న కౌన్సెలింగ్‌లో.
హ్మ్.
అంటే సహజంగా ఏమవుతుందంటే మనకి యాంగ్జైటీ అంటే ఏంటి? తెలుగులో అయితే మానసిక ఆందోళన అని చెప్తూ ఉంటాం. అంటే ఊహించుకున్నటువంటి భయం.
హ్మ్. హ్మ్.
మనకు టైగరొస్తే మీరు భయపడతారు. నేను భయపడతాను. అందరం భయపడతాం.
హ్మ్.
లేదా ఇంకోటేదన్నా తుఫానొస్తున్నా, లేకపోతే ఆహ్, విరిగి చెట్టు మీద పడుతున్నా భయపడాలి.
హ్మ్.
భయపడినప్పుడు మనకు లాట్ ఆఫ్ ఎనర్జీ వస్తది. ఆ ఎనర్జీతోని మనం అక్కడి నుంచి ఎస్కేప్ అవ్వటము, లేకపోతే దాన్ని అడ్డుకోవటము. అంటే ఫైట్ ఆర్ ఫ్లైట్ మోడ్ అంటారన్నమాట.
హ్మ్.
అది జరుగుతూ ఉంటుంది. అది అవసరం.
హ్మ్.
ట్రైనొచ్చి గుద్దుతుంటే భయపడాలి.
అవును.
అప్పుడు ఆ కెమికల్ బాడీలో రిలీజ్ అవ్వటం వలన మనకి లాట్ ఆఫ్ ఎనర్జీ వస్తది.
హ్మ్.
అప్పుడు ఆ ట్రైన్ ఆ స్పాంటేనియస్‌గా మనము కొంచెం తప్పించుకోవాలి.
హ్మ్.
అది భయం యొక్క ఉద్దేశ్యం. ప్రకృతిలో ప్రతి జీవరాశికి ఉన్నటువంటిది.
హ్మ్.
టైగర్ వేటాడుతుంటే జింక ఫ్రాక్షన్ ఆఫ్ సెకండ్‌లో తప్పించుకుంటుంది.
హ్మ్.
అంత ఎనర్జీ ఎట్లా వచ్చింది అనంటే అప్పుడు ఆ కెమికల్ రిలీజ్ అవుతుంది.
హ్మ్.
అయితే మనిషికొచ్చిన ఇబ్బందేంటి అనంటే టైగర్ రాలేదు.
హ్మ్.
కానీ అమావాస్య నాడు టైగర్ వస్తది.
హ్మ్.
ఇంకా అమావాస్య కూడా రాలేదు. దశమినో ఏదో ఉంది.
హ్మ్.
కానీ అమావాస్య నాడు టైగరొస్తే ఏ ఆ టైగరొచ్చినప్పుడు ఏ విధమైన మార్పులు శరీరంలో వస్తాయో, ఆ మార్పులు ఇప్పుడొస్తున్నాయి.
హ్మ్.
ఇప్పుడొచ్చినప్పుడు ఇప్పుడు లాట్ ఆఫ్ ఎనర్జీ రిలీజ్ అవుతుంది.
హ్మ్.
దానికి తోడు లాజిక్ కోల్పోతున్నాం.
హ్మ్.
టైగర్ లేదు. ఎనర్జీ ఏమవ్వాలి?
హ్మ్.
వేస్ట్ అయిపోతుంది.
హ్మ్.
అండ్ ఇక్కడున్న టాస్క్ పెర్ఫార్మ్ చేయలేకపోతున్నా.
హ్మ్.
ఎందుకు ఇక్కడున్న టాస్క్ ఏమో నేను మైండ్‌తో చేయాలి. లాజిక్‌తో చేయాల్సింది. కానీ నాకు ఎనర్జీ దేనికొచ్చింది? టైగర్ వచ్చినప్పుడు దాన్ని కొట్టి చంపటం గాని, అక్కడి నుంచి పారిపోవటం గాని కావాల్సిన ఎనర్జీ వచ్చింది.
హ్మ్.
రైట్?
హ్మ్.
ఫియర్‌కి, యాంగ్జైటీకి ఉన్న తేడా. భయానికి, ఆందోళనకున్న తేడా. భయము అంటే టైగర్ వచ్చినప్పుడు ఇదే కావాలి.
అవును.
టైగర్ వస్తుందేమో అనే ఆలోచన రాగానే ఇదొచ్చేస్తుంది.
హ్మ్.
అప్పుడు మనకు సమస్య వస్తుంది. ఎందుకు అంటే మనం అది నమ్ముతున్నాము. రైట్? అంటే మనం ఏ విషయమైతే మనకు నష్టం కలిగిస్తదని నమ్ముతున్నామో, ఆ ఆలోచన రాగానే వెంటనే మన బాడీలో కెమికల్ రిలీజ్ అవుతది. స్ట్రెస్ గురవుతాము. లాజిక్ కోల్పోతాం.
హ్మ్.
ఒక టాస్క్ ఏదన్నా పెర్ఫార్మ్ చేస్తున్నప్పుడు, సపోజ్ మీరు ఈ ఇంటర్వ్యూ తీసుకుంటున్నారు.
హ్మ్.
ఈ టాస్క్ పెర్ఫార్మ్ చేయలేకపోతే సరిగా వచ్చే నష్టం ఉంటది కదా! ఆ నష్టాన్ని బట్టి మీ స్ట్రెస్ లెవెల్.
హ్మ్.
ఉదాహరణకు ఇక్కడి నుంచి ప్రసాద్ ఐమాక్స్ థియేటర్ ఉంది. ఒక నలభై నిమిషాలు ట్రావెల్ అనుకుందాం. తొమ్మిదిన్నరకి షో.
నైన్ టికెట్లు బుక్ చేసుకున్నాను. నైన్ అయిపోయింది. థర్టీ మినిట్సే ఉంది. కానీ ఫార్టీ మినిట్స్ ట్రావెల్ పడుతుంది. ఇప్పుడు డ్రైవ్ చేసినప్పుడు ఒక లెవెల్ ఆఫ్ స్ట్రెస్ ఉంటుంది. ఎందుకంటే మన రిసోర్సెస్ సరిపోవు.
హ్మ్.
Ten minutes physical time short ఉంది కాబట్టి. అప్పుడు ఒక లెవెల్ ఆఫ్ స్ట్రెస్ ఉంటుంది. ఇక్కడ నుంచి దిల్సుఖ్ నగర్ ఫార్టీ మినిట్స్ ట్రావెల్. దిల్సుఖ్ నగర్లో ఒక ఎగ్జామ్ ఉంది. నైన్ థర్టీకి ఎగ్జామ్. ఇక్కడ నైన్ అయిపోయింది.
హ్మ్.
ఇప్పుడు డ్రైవ్ చేస్తున్నప్పుడు ఒక లెవెల్ ఆఫ్ స్ట్రెస్. దేంట్లో ఎక్కువ స్ట్రెస్ ఉంటది? ఎగ్జామా? సినిమానా?
ఎగ్జామ్‌కి.
ఎగ్జామ్. ఎందుకు? సినిమా పోతే ఏమి వచ్చే నష్టం లేదు.
హ్మ్.
మళ్ళీ చూస్తాం. చూడకపోయినా మనల్ని కొట్టేవాళ్ళు ఎవరు లేరు.
హ్మ్.
కానీ ఎగ్జామ్ పోతే వన్ ఇయర్ పోతుంది.
హ్మ్.
కదా! కాబట్టి మనకు జరిగే నష్టాన్ని బట్టి స్ట్రెస్ లెవెల్. ఒక three by six size bed మీద పడుకోమంటే హ్యాపీగా పడుకుంటారు. ఆ బెడ్‌ని సెవెంటీ ఫీట్ హైట్ పెంచి అక్కడ ఒక క్రేన్‌తో మిమ్మల్ని కూర్చోబెట్టి పడుకోండమ్మా అని చెప్పి.
హ్మ్.
పడుకోలేరు. ఆ రాత్రంతా గజగజ వణుక్కుంటారు. పోనీ దాన్ని డబుల్ సైజ్ చేసాం, అయినా పడుకోలేరు.
హ్మ్.
కింద బాగానే పడుకున్నారు కదా! పైన ఎందుకు పడుకోరు? అంటే పడిపోతే ఏమవుతుంది? పడిపోలేదు కదా!
హ్మ్.
పడిపోలేదు. కానీ పడిపోతే ఏమవుతుందన్న ఆలోచన మనల్ని ఒత్తిడికి గురి చేస్తుంది. స్ట్రెస్‌కి గురి చేస్తుంది. డిస్ట్రెస్ అంటారు.
హ్మ్.
డిస్ట్రెస్‌కి గురి చేస్తుంది. సో, కింద పడిపోతే ఏదో చిన్న దెబ్బ తగిలి తప్పించుకుంటాం. పైనుంచి పడిపోతే ప్రాణం పోతది.
హ్మ్.
కాబట్టి ఏమవుతుందంటే ఆహ్, అక్కడ పెట్టినప్పుడు మనం నిద్రపోలేకపోతాం. అంటే ఫెయిల్ అయితే వచ్చే నష్టాన్ని బట్టి స్ట్రెస్ లెవెల్. ఇప్పుడు ఇంటర్వ్యూ సరిగ్గా చేయలేకపోతే Hari Raghav గారు ఏమనరు అనుకోని మీరు నమ్ముతున్నారనుకోండి, స్ట్రెస్ ఉండదు.
హ్మ్.
కానీ ఈ ఇంటర్వ్యూ సరిగ్గా చేయలేకపోతే ఆయన అసలు నాకు కోపడతాడు, తిడతాడు, మళ్ళీ నా మొఖం చూడొద్దంటాడు అని మీరు నిజంగా నమ్ముతున్నారనుకోండి, స్ట్రెస్ లెవెల్ పెరుగుతది.
హ్మ్.
మరి అలా నమ్మితే మంచిదే కదా! భయముంటే. భయముంటే లాజిక్ కోల్పోతున్నాం.
హ్మ్.
Hari Raghav గారు ఒత్తిడికి గురి చేశారు. ఆయన ఊరుకోడు. ఆయన పరమ మూర్ఖుడు, దుర్మార్గుడు అనుకుందాం.
హ్మ్.
అప్పుడు మీరేమైద్దంటే గజగజ వణికిపోతూ అడుగుతూ ఉంటారు. మాట తడబడుతూ ఉంటది. నోరు ఎండిపోతది. గొంతు ఎండిపోతది. నాలుక పిడిచకట్టకపోతది. కళ్ళు ఇట్లా ఇట్లా చూస్తూ ఉంటాం. రైట్? హార్ట్ బీట్ రేట్ పెరుగుతది. గ్యాస్ ఫామ్ అవుతది. శ్వాస తీసుకునే రేట్ పెరుగుతది. అడిగే సౌండ్ కూడా గట్టిగా వస్తూ ఉంటది.
హ్మ్.
ఇలా ఇవన్నీ జరుగుతది. బట్ క్వశ్చన్ మర్చిపోతాం.
హ్మ్.
ఎందుకు? స్ట్రెస్ వచ్చింది కాబట్టి. Hari Raghav గారు ఏమనరు. ఆయన అర్థం చేసుకుంటాడు. ఇంకా సపోర్ట్ ఇస్తాడు అని నమ్ముతున్నారు. అప్పుడు మీకు ఇవేమీ జరగలేదు. బ్రెయిన్ ఫ్రీగా ఉంది.
హ్మ్.
ఈజీగా క్వశ్చన్స్ గుర్తు ఇన్వాల్వ్ అవ్వగలరు కదా!
హ్మ్. యెస్.
అంటే మనకు ఒత్తిడి తక్కువ ఉన్నప్పుడు మనం లాజికల్లీ థింక్ చేయగలుగుతాం. బాగా పెర్ఫార్మ్ చేయగలుగుతాము. ఒత్తిడి ఉన్నప్పుడు, డిస్ట్రెస్‌కి గురైనప్పుడు పెర్ఫార్మ్ చేయలేము మనం.
హ్మ్.
రైట్? ఇప్పుడు ఒక ఎగ్జామ్ రాస్తున్నాం. లేదంటే ఒక రన్నింగ్ రేస్‌లో పార్టిసిపేట్ చేస్తున్నాం. రన్నింగ్ రేస్‌లో పార్టిసిపేట్ చేసేటప్పుడు, ఆ రన్నింగ్ రేస్‌లో విన్ అవుతానా లేదా అనేది కేవలం నా పెర్ఫార్మన్స్ మీద డిపెండ్ అయి ఉండదు. నా కాంపిటీటర్ కూడా ఎంత వాళ్ళు ప్రాక్టీస్ చేశారు, ఎంత బలం ఉంది, వాళ్ళు ఎంత పెర్ఫార్మన్స్ ఇవ్వగలుగుతారన్న దాని మీద కూడా ఆధారపడి ఉంటుంది. ఓన్లీ నేనొక్కడిని బాగా చదివితే పాస్ అయిపోను.
హ్మ్.
కదా!
హ్మ్.
సో, ఇప్పుడు నేను నా కాంపిటీటర్‌ని ఏం చేయగలను? ఏమీ చేయలేను.
అవును.
కదా! వాళ్ళు నాకంటే డబుల్ ప్రిపరేషన్ ఉంది. డబుల్ స్ట్రెంగ్త్ ఉందనుకోండి.
హ్మ్.
ఇప్పుడు నేను ఎంత వర్రీ అయినా సరే, ఎంత ఖచ్చితత్వం నాకున్నా నేను విన్ అవ్వలేను. పోనీ వాళ్ళందరూ నా అంతే ఉన్నారు. అంటే నేను మాక్సిమం ఇస్తే విన్ అవుతాను. ఇవ్వలేకపోతే ఓడిపోతాను.
హ్మ్.
సపోజ్ అందరూ నా అంతే ఉన్నారు. కానీ నేను మాత్రం ఓడిపోతే ఇక నాకు జీవితం లేదు అది ఇది అనుకుంటున్నాను. అంటే స్ట్రెస్ వచ్చింది. స్ట్రెస్ వచ్చినప్పుడు నాకు వంద యూనిట్స్ అనుకుందాము. సెవెంటీయే ఇస్తాను.
హ్మ్.
మిగతా వాళ్ళు ఎనభై, తొంభై ఇచ్చేసారు. యాక్చువల్ నాకంటే తక్కువ వచ్చు వాళ్ళకి.
హ్మ్.
కానీ వాళ్ళు విన్ అయిపోతున్నారు. ఇక్కడ నన్ను ఓడించింది ఏంటి? నా స్ట్రెస్.
స్ట్రెస్.
స్ట్రెస్ ఎందుకొచ్చింది? ఖచ్చితంగా గెలవాలనే కోరిక వల్ల.
హ్మ్.
రైట్? ఇప్పుడు అలా కాకుండా నా మాక్సిమం ఇస్తాను. గెలిసినా, ఓడినా నాకు సంబంధం లేదు. ఎందుకు సంబంధం లేదు? అది నా పరిధిలోది కాదు.
హ్మ్.
గెలవటం, ఓడటం అనేది నా పరిధిలోది కాదు. అంటే మిగతా వాళ్ళ పెర్ఫార్మన్స్‌ని బట్టి కూడా ఉంటది.
హ్మ్.
కాబట్టి నా పరిధిలో ఉన్నదేంటి? నా మాక్సిమం ఇవ్వటం. నా మాక్సిమం ఇవ్వాలంటే నేను స్ట్రెస్‌కి లోనవ్వద్దు. స్ట్రెస్‌కి లోనవ్వద్దంటే నా రిజల్ట్స్ ఖచ్చితత్వం ఉండొద్దు.
హ్మ్.
ఏమొచ్చినా నేను అన్‌కండిషనల్లీ యాక్సెప్ట్ చేస్తాను. రైట్?
హ్మ్.
అలాగే కాంపిటీటివ్ ఎగ్జామ్స్ రాసేవాళ్ళు ఖచ్చితంగా కొట్టి తీరాలి. డీఎస్సీ కొట్టి తీరాలి. లేకపోతే గ్రూప్స్ కొట్టాలి. ఇదే వర్డ్స్ వాడుతూ ఉంటారు. కొట్టాలి అనే వర్డ్. అదొక క్రేజీగా యూపీఎస్సీ కొట్టాలి. ఈసారి అది కొట్టాలి, ఇది కొట్టాలి, ఐఐటి కొట్టాలి, ఐఐఎం కొట్టాలి.
హ్మ్.
ఇలా ఈ కొట్టటం, నీట్ కొట్టాలి.
హ్మ్.
అంటే ఏంటి? ఖచ్చితంగా గెలిచి తీరాలి. అందరికి చూపించాలి నా గొప్పతనం అనేటువంటి మూడ్‌లో మనం గనుక వెళ్ళామనుకోండి. అప్పుడేమవుతుంది? కొట్టకపోతే ఏమవుతుంది? చాలా లాస్.
హ్మ్.
కదా! చాలా లాస్ అయినప్పుడు ఏమవుతుంది? తనకి ఆటోమేటిక్‌గా హ్మ్. స్ట్రెస్ గురవుతాడు. స్ట్రెస్‌కి గురైనప్పుడు పెర్ఫార్మన్స్ డౌన్ అయిపోతుంది. కాబట్టి ఆ కాంపిటీటర్స్‌ని బట్టి నాకు సీట్ రావటమా, రాకపోవటమా ఉంటది.
హ్మ్.
ఒకతను బాగా ప్రిపేర్ అయ్యాడు. కానీ అతని కాంపిటీటర్స్ ఆల్రెడీ ఇతని కంటే వయసులో పెద్దవాళ్ళు వన్ ఇయర్ గ్యాప్ తీసుకొని లాంగ్ రన్ ఆహ్, లాంగ్ టర్మ్ కోచింగ్ తీసుకొని ఉన్నారు. ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళకే వస్తది.
హ్మ్.
నువ్వెంత ప్రయత్నించినా వాళ్ళకే వస్తది. ఎంత ఆందోళనకు గురైనా, ఎంత ఒత్తిడికి లోనైనా, లేదంటే ఎంత యాంగ్జైటీకి గురైనా వాళ్ళకే వస్తది.
హ్మ్.
కాబట్టి మనము ఇక్కడ చేయాల్సింది ఏంటి అనంటే కాంపిటీటివ్ ఎగ్జామ్ అనేది విన్ అవ్వటం కోసం రాయొద్దు.
హ్మ్.
రాయండి. పార్టిసిపేట్ చేయండి. మీ మాక్సిమం ఇవ్వండి. డిపెండ్స్ ఆన్ అదర్ ఫ్యాక్టర్స్ మీరు విన్ అవ్వచ్చు, విన్ అవ్వకపోవచ్చు.
హ్మ్.
కానీ అలా కాకుండా విన్ అవ్వటం కోసం రాశారనుకోండి, తక్కువ ఛాన్సెస్. నీకున్న ఛాన్సెస్ తగ్గిపోతాయి. కాబట్టి ఇప్పుడు కాఫీ తాగేటప్పుడు మంచి కాఫీని అంటే అందరికంటే బాగా కాఫీ తాగుతాడని అవార్డు తెచ్చుకోవటానికి తాగట్లే కదా!
అవును.
కాఫీని పూర్తిగా ఆస్వాదిస్తున్నాం. ఆ టేస్ట్‌ని, ఆ చేదు, ఆ తీపి అన్నీ కలిపి పాలు, కాఫీ పౌడర్, షుగర్ అన్నీ కలిపి వేడిగా ఉన్న కప్పుని ఈచ్ అండ్ ఎవ్రీ సిప్ మనం ఎంజాయ్ చేస్తాం. దాంట్లో స్ట్రెస్ ఉండే అవకాశం ఉందా? ఏమాత్రం లేదు. మనం ఆస్వాదిస్తున్నాం. కదా! సేమ్ అలాగే కాంపిటీటివ్ ఎగ్జామ్స్ కూడా. నీ జీవితంలో కాఫీ ఎట్లా వచ్చిందో ఇది కూడా అంతే వచ్చింది.
హ్మ్.
దీన్ని కూడా నువ్వు ఆస్వాదించాలి. ఎగ్జామ్స్ అనేవి వేరే వాళ్ళు నిన్ను ఇవాల్యుయేట్ చే ఇవాల్యుయేట్ చేయటానికి నువ్వు పెట్టుకునేవి కావు.
హ్మ్.
నీకు నువ్వు అర్థం కోసం అవ్వటం కోసం పెట్టుకున్నవి.
హ్మ్.
నీ యొక్క నువ్వెంత పెర్ఫార్మ్ చేయగలవు అనేది, ఇంకేం డెవలప్ చేసుకోవాలనేది నీకు నువ్వు తెలియటం కోసం. కాబట్టి ఆ ఎగ్జామ్ is an opportunity.
హ్మ్.
ఎలాగైతే కాఫీ ఎట్లాగైతే ఆపర్చునిటీ అయిందో, ఎగ్జామ్ కూడా ఒక ఆపర్చునిటీ నీకు. నిన్ను నువ్వు టెస్ట్ చేసుకుంటానికి. వాళ్ళిచ్చే మార్కులను బట్టి కాదు, అక్కడొచ్చే సీట్‌ని బట్టి కాదు.
హ్మ్.
నిన్ను నువ్వు టెస్ట్ చేసుకుంటానికి ఓ ఇంకా ఎక్కడ ఏ ఏరియాలో డెవలప్ చేసుకోవచ్చో, ఏ ఏరియాలో ఇబ్బందుందో తెలుసుకోవటానికి ఉన్నటువంటి అవకాశం. దాన్ని మనం ఏం చేస్తున్నాము? ఖచ్చితంగా గెలిచి తీరాలి అని పెట్టుకుంటున్నాం. ఓడిపోతే నీకు ఏమీ రాదు. ఫర్దర్ సీట్ రాదు, బ్రతకలేవు, పెళ్లి కాదు నీకు, ఎవరు అమ్మాయినివ్వరు నీకు. ఇట్లాంటి ఏవేవో పెట్టేసుకునేసరికి స్ట్రెస్ పెరిగిపోతుంది. పెరిగిపోతే ఆటోమేటిక్‌గా నీ పెర్ఫార్మన్స్‌లో దానికంటే ఒక ఇరవై పర్సెంట్ ముప్పై శాతం తక్కువ పెర్ఫార్మ్ చేస్తావు. అంటే ఛాన్సెస్ తగ్గిపోతున్నాయి. రైట్?
హ్మ్.
కా అంటే మొత్తం రిజల్ట్స్ నీ పరిధిలో లేదు. నీ పరిధిలో ఉన్నది ఏంటి అంటే కేవలం నీ యొక్క నాలెడ్జ్‌ని లేకపోతే నీ యొక్క ఎబిలిటీని టెస్ట్ చేసుకోవడానికి ఉన్నటువంటి అవకాశం. అలా చూసుకోకుండా ఖచ్చితంగా విన్ అవ్వాలి అనంటే ఒత్తిడికి లోనవుతారు. ఒత్తిడికి లోనైతే మీ పెర్ఫార్మన్స్ తగ్గిపోతుంది. మీకంటే తక్కువ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా, వాళ్ళు కూడా విన్ అయ్యే అవకాశాలు పెరుగుతూ ఉన్నాయి. కాబట్టి సో, ప్రతి లైఫ్‌లో వచ్చే ప్రతి ఇన్సిడెంట్ is an opportunity.
హ్మ్.
కాఫీ తాగటం ఎట్లాగైతే ఆపర్చునిటీయో, కాంపిటీటివ్ ఎగ్జామ్ కూడా నీకు ఒక ఆపర్చునిటీగా నువ్వు భావించి గనుక నువ్వు వెళ్ళినట్లయితే నీ ఛాన్సెస్ పెరుగుతాయి.
హ్మ్.
అప్పుడు కూడా ఒకసారి రాకపోవచ్చు. Because competitor చాలా పెద్దవాడై ఉండొచ్చు.
హ్మ్.
అప్పుడు కూడా రాకపోవచ్చు. రావటం, రాకపోవటం నీ చేతిలో లేదు. కానీ నీ పరిధిలో ఉన్నదేంటి? ఎగ్జిస్టెన్షియలిజంలో limitation is very important word.
హ్మ్.
కేవలం నీ పరిధిలో ఉన్నటువంటి అంశాలను మాత్రమే నువ్వు హ్యాండిల్ చేయాలి.
హ్మ్.
మిగతావి హ్యాండిల్ చేసినా వేస్ట్.
హ్మ్.
అట్లా ఎట్లా సార్ ఫెయిల్ అయితే ఎట్లా? ఫెయిల్ అవటం, పాస్ అవటం నీ చేతిలో లేదు. నీ చేతిలో ఉంది పెర్ఫార్మ్ చేయటం వరకు. అంతవరకే ఆలోచించి నాకు వీలైనంత వరకు నేను పెర్ఫార్మ్ చేస్తాను.
హ్మ్.
దాన్ని ఆస్వాదిస్తూ ఉన్నట్లయితే ఈజీగా విన్నింగ్ ఛాన్సెస్ పెరుగుతూ ఉంటాయి. Because మిగతా వాళ్ళందరూ భయపడుతూ ఉంటారు. కాబట్టి ఆ కాంటెక్స్ట్‌లో నిన్న వచ్చిన క్లయింట్ ఒక కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి వెళ్తున్నాడు. అతనికి చెప్పింది ఏంటి అనంటే, కాంపిటీటివ్ ఎగ్జామ్ కూడా కాఫీ తాగటం లాంటిదే. అంతకంటే ఎక్కువ సీరియస్‌గా నువ్వు తీసుకున్నావంటే స్ట్రెస్ పెరుగుతది.
హ్మ్.
అటువంటిదే ఇది కూడా. నీ లైఫ్‌లో ఒక ఆపర్చునిటీ ఇది కాకపోతే ఇంకోటి చేసుకుంటావు. ఫెయిల్ అయితే ఇంకోటేమో చేస్తావు. చిన్నప్పుడు గనక నాకు చాలా వా వాటిల్లో నేను ఫెయిల్ అయ్యాను. డబ్బు లేదు, డబ్బు కుదరలేదు, వ్యాపారం చేద్దామంటే డబ్బుకు ఎవరు ఇవ్వలేదు. ఫెయిల్ అయ్యాను. ఎవరైనా ఇచ్చారనుకోండి, ఈ పాటికి ఒక మంచి కిరాణా షాప్ పెట్టి, ఇంత పొట్ట పెంచుకొని, ఉంగరాలు పెట్టుకొని, బ్రేస్‌లెట్ వేసుకొని ఉండేవాడిని. సైకాలజిస్ట్ అయ్యేవాడిని కాదు కదా! అక్కడ ఫెయిల్ అవ్వటం వల్ల ఇక్కడికొచ్చాను కదా!
హ్మ్.
ఇక్కడ ఫెయిల్ అయితే ఇంకో మంచి దానికెళ్తానేమో తెలీదు కదా! కాబట్టి మనం ఎంతసేపు ఏమనుకుంటున్నామంటే ఈ ఆపర్చునిటీ రాకపోతే వేస్ట్ అయిపోయింది అనుకున్నాను. ఈ ఆపర్చునిటీ రాకపోతే ఇంకొక ఆపర్చునిటీ ఉంటుంది. ఇంకోటేదో చేస్తాం.
హ్మ్.
మనం ఆల్వేస్ ఈ అకాడమిక్ సక్సెస్, కెరీర్ సక్సెస్ అన్నీ కూడా మన లైఫ్‌కి మంచి రిజల్ట్స్ ఇస్తాయేమో అనుకుంటున్నాం. రైట్? ఉదయ్ కిరణ్ అని ఒక హీరో. అతను సూసైడ్ చేసుకున్నాడు ఆయన.
హ్మ్.
అంటే సహజంగా మనకు తెలిసింది ఏంటంటే సినిమాల్లో ఛాన్సెస్ పోయినాయి అని.
హ్మ్.
అసలు ఫస్ట్ సినిమా ఛాన్సే రాలేదు. ఒక సినిమా కూడా హిట్ అవ్వలేదు అనుకోండి. సూసైడ్ చేసుకునేవాడు కాదు కదా!
హ్మ్.
ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. ఎందుకు కొంత హిట్ అయ్యాడు, ఒక స్టార్ అయ్యాడు. కొంత వచ్చిన తర్వాత ఒకసారి డౌన్ అయిపోయేసరికి దాన్ని బెంచ్ మార్క్ తయారు చేసుకొని అంత నేను ఉండాలని ఉండలేనప్పుడు తనకి డిప్రెషన్ అయ్యి సూసైడ్ చేసుకున్నాడు.
హ్మ్.
రైట్? మనకు తెలిసిన ఇన్ఫర్మేషన్. నిజంగా ఏం జరిగిందో మనకు తెలియదు.
హ్మ్.
సో, కాబట్టి మన ఎక్స్‌పెక్టేషన్ మనల్ని కిల్ చేస్తది.
హ్మ్.
ప్రతి ఆపర్చునిటీ మన లైఫ్‌లో మనం ఫేస్ చేసే ప్రతీది ఒక ఆపర్చునిటీయే.
హ్మ్.
అందులో విన్ అయిన ఆపర్చునిటీయే, ఫెయిల్ అయిన ఆపర్చునిటీయే.
హ్మ్.
తెలివైన వాడు విన్ అయినా, ఫెయిల్ అయినా దాన్ని వాడుకోగలుగుతాడు. తెలివి తక్కువ వాడు ఓడిపోయినా, విన్ అయిన దాన్ని జీవితానికి కాకుండా దాన్ని పాడు చేసుకుంటూ ఉంటాడు. కాబట్టి కాంపిటీటివ్ ఎగ్జామ్స్‌కి అంత సీరియస్‌గా తీసుకోవాల్సిన అవసరం లేదు. అది ఓడిపోతే అనేక ఆపర్చునిటీస్ ఉంటాయి. అది కాకపోతే వ్యవసాయం చేసుకుంటాం, లేకపోతే కూలి పని చేసుకుని బ్రతుకుతాం, లేకపోతే మూటలు మోస్తాం, శరీరం గట్టిపడుతుంది. ఏదో ఒకటి చేయొచ్చు.
హ్మ్.
మీరెందుకు చేయట్లేదు సార్ అనొచ్చు. ఇవేం లేకపోతే నేను చేస్తాను నేను. ఇది కాకపోతే అది చేస్తాను, అది కాకపోతే ఇంకోటి చేస్తాను. సైకా సైకాలజిస్ట్ కాకపోతే సైకిల్ మెకానిక్ అవుతాను. So what?
హ్మ్.
కాబట్టి మనకి ప్రతి పని మీద ఒక గౌరవం ఉండాలి.
హ్మ్.
కూర్చొని చేసేవన్నీ గొప్పవి, మనం తిరిగేవన్నీ కూడా తక్కువ అనుకుంటాం. బట్ కూర్చొని చేసేవి హీనమైనవి.
హ్మ్.
ఇలా మీరు కూర్చొని, కూర్చొని రోజుకి పది గంటలు కూర్చొని పది సంవత్సరాలు చేసిన తర్వాత మీరు థర్టీస్‌లోకి వచ్చేసరికి మీ వెన్నెముక అనేక ప్రాబ్లమ్స్ వస్తాయి.
హ్మ్.
జీతం ఎక్కువ ఇచ్చేది అందుకే. ఎందుకంటే మీ లైఫ్‌ని స్పాయిల్ చేస్తుంది. రోజు పొద్దున్న లేసి పరిగెడుతున్నారు మీరు. మూడు రౌండ్‌లేస్తారు. ఈసారి రౌండ్‌లేయలేదు. మీరొచ్చిన తర్వాత పనిష్మెంట్‌గా ఆ గ్రౌండ్‌లో మూడు రౌండ్‌లేసి రమ్మంటే అది పనిష్మెంట్ కాదు, మీకు ఆపర్చునిటీ.
హ్మ్.
కదా!
హ్మ్.
అలా కాకుండా కూర్చుండిపోతున్నారు. కూర్చుండిపోతున్నాను, ఇదొక పనిష్మెంట్ ఇది. మీరేమనుకుంటున్నారు, కూర్చొని చేసే పనిని మనం ఆపర్చునిటీ అనుకుంటున్నాం. కానీ ఇది పనిష్మెంట్. రైట్? కాబట్టి ప్రతి పనిలోనూ ఉండే అడ్వాంటేజెస్ ఉన్నాయి. డిసడ్వాంటేజెస్ ఉన్నాయి. శారీరక శ్రమ లేకపో లేని పనుల్ని మనం చాలా హ్యాపీ అనుకుంటున్నాము. అవి ఇంత అవి మరింత మనల్ని ఆరోగ్యాన్ని దిగజారుస్తూ ఉంటాయి. కాబట్టి కాంపిటీటివ్ ఎగ్జామ్సే కాదు, ఏ ఎగ్జామ్స్‌లో ఫెయిల్ అయినా నిజానికి రియల్ లైఫ్‌లో వచ్చే తేడా ఏమీ లేదు.
హ్మ్.
రైట్? కాబట్టి దేన్ని అంత సీరియస్‌గా తీసుకోవాల్సిన లైఫ్‌లో లైఫ్‌ని తప్ప ఏ విషయము సీరియస్‌గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఓన్లీ మీ లైఫ్, మీ ప్రాణం అది మాత్రమే. ఇతరుల ప్రాణం కూడా. ప్రాణం మాత్రమే సీరియస్‌గా తీసుకోవాలి. అ అది కాకుండా లైఫ్‌లో ఏ విషయాన్ని సీరియస్‌గా తీసుకోవాల్సిన అవసరం లేదు. ఆ కాంటెక్స్ట్‌లో కాంపిటీటివ్ ఎగ్జామ్ అనేది జస్ట్ కాఫీ తాగటం కంటే ఎక్కువ కాదు, తక్కువ కాదని చెప్పాను.
లేదా ఎగ్జామ్స్‌లోనే ఎగ్జామ్స్‌లోనే ఇది ఆలోచించాలా? లేకపోతే ఎటువంటి విషయాల్లో అయినా సరే, ఇప్పుడు చాలామంది చాలా మందిని తల చ తక్కువ చిన్న చూపు చూస్తూ ఉంటారు. వాళ్ళ విషయంలో వాళ్ళేమనుకుంటారంటే నేను ఎలాగైనా సరే వీళ్ళకి నేనేంటో చూపించాలి అని అనుకుంటారు. వాళ్ళని ఎలా తీసుకోవాలంటారు?
రైట్. సో, ప్రతి విషయంలోనూ ఇంతే. ఇప్పుడు సపోజ్ సోషల్ మీడియాలో ఇప్పుడు ఇటువంటి, ఇటువంటి వీడియోస్ చేసి పెడుతున్నప్పుడు కింద కామెంట్స్‌లో నెగెటివ్ కామెంట్స్ చేస్తారు.
హ్మ్. హ్మ్.
ఎవరో అవులే అని తిడతారు.
హ్మ్.
తిడితే నేను కూడా వెళ్ళి వాడిని అవులే అని తిడితే వాడు నేను సమానం అవుతాం.
హ్మ్.
కదా! నన్ను అవులే అంటాడా? అని మనం వెళ్ళామనుకో, వాడికి సమానం అవుతాం.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ కల్చర్‌ని బట్టి వాళ్ళ కామెంట్స్ ఉంటాయి.
హ్మ్.
రోడ్డు మీద ఎళ్తున్నప్పుడు మీరు ఎవరికైనా అడ్డొస్తే ఒకరు తప్పుకోండి అంటారు. ఇంకొకరు హార్ష్‌గా మాట్లాడతారు. ఇంకొకరు బూతు మాట మాట్లాడతారు. ఈ తేడా ఏంటి?
హ్మ్.
ముగ్గు మూడో వాడు కల్చర్ అది.
హ్మ్.
వాడట్లా అన్నాడు కాబట్టి నేనేంటో వాడికి చూపించాలి అనుకుంటే అంత లో లెవెల్‌కి నువ్వు వెళ్ళిపోతావు.
ఓకే.
అది అతని కల్చర్.
హ్మ్.
అయినా నువ్వు నీ కల్చర్‌తోని నీ పని నువ్వు చేసుకుపోతుంటే అప్పుడు అతను ఓడిపోతాడు. ఎవరో అవులే అని తిడతారు. ముందు ఒక పది పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. తర్వాత ఒక పది కా పాజిటివ్ కామెంట్స్ వచ్చినాయి. ఇప్పుడు అవులే ఎవరవుతారు? మధ్యలో ఉన్నోడు అయిపోతాడు. కదా! సిగ్గుతోని వాళ్ళే డిలీట్ చేసుకొని వెళ్ళిపోతారు.
హ్మ్.
కాబట్టి ఎవరికీ ఈ భూమి మీద ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు.
ఓకే.
నేను గొప్పవాడినని ఎవరికీ ప్రూవ్ చేయాల్సిన అవసరం లేదు. మీ పని మీరు చేసుకోండి.
హ్మ్.
రైట్?
హ్మ్.
మనము ఎవరో అవులే అంటే అన్నం వండుతున్నాము. స్టవ్ మీద మంట పెట్టినా ఉడకకుండా ఉంటదా? ఎవ్వరు అనలేదు ఈయన Hari Raghav సార్ చాలా గొప్పోడంటే మంట లేకుండా ఉడుకుతదా? ఏం లేదు. ఎవరేమనుకున్నా మీ శరీరంలో ఏ మార్పులు జరగవు. కానీ మీరు సీరియస్‌గా తీసుకుంటే అది నెగెటివ్‌గా అవుతుంది.
హ్మ్.
కాబట్టి ఎవరు ఏమనుకున్నా ఓకే.
హ్మ్.
మీ పని మాత్రమే మీరు చేయాలి. ఏ విషయంలోనైనా ఇప్పుడు ఒకతను వచ్చి నాతో బ్యాడ్‌గా మాట్లాడెళ్ళారు. That is an opportunity for me. రేపొద్దున అతనికి హెల్ప్ కావాలంటే నేను చేయాల్సిన అవసరం లేదు.
హ్మ్.
కదా! అట్లా కాకుండా చాలా మొదటి నుంచి నాతో మంచిగా ఉంటున్నాడు. రెస్పెక్ట్ ఇస్తున్నాడు. అప్పుడు నాకు బాధ్యత ఉంటుంది.
హ్మ్.
తీసుకుంటానో లేదో సెకండరీ. కానీ బాధ్యత అయితే ఉంటుంది. కానీ నన్ను బ్యాడ్‌గా బిహేవ్ చేసి వెళ్ళిపోయాడు. అవమానించి వెళ్ళిపోయాడు. రెస్పాన్సిబిలిటీ లేదు. అప్పటికే తీసుకోవచ్చు నేను. అది నా చాయిస్.
హ్మ్.
కానీ నాకేం గిల్ట్ వచ్చే అవకాశం లేదు. కదా!
హ్మ్.
కాబట్టి ప్రతి ఇన్సిడెంట్, ప్రతి థ్రెట్ కూడా ఎగ్జిస్టెన్షియల్ రిస్క్ ఒక ఆపర్చునిటీ అవుతది. ఏ విషయంలోనైనా కాఫీ తాగటం లాంటిదే.
హ్మ్.
రైట్ అమ్మా?
Okay sir. ఇందాక మీరు భయానికి, ఆందోళనకి హ్మ్. చెప్పారు కదా!
హ్మ్.
ఇప్పుడు స్కూలులో పిల్లలున్నారు సార్. నార్మల్‌గా వేరే పెద్ద పెద్ద ఇంటర్నేషనల్ స్కూలులో చదివే పిల్లలు ఎలా ఉంటారంటే వాళ్ళని కొట్టరు, తిట్టరు, ఏం చెయ్యరు. నార్మల్‌గా ఎళ్ళిపోతూ ఉంటాయి.
హ్మ్.
మళ్ళీ వేరే మన స్టేట్ సిలబస్‌లో చూసుకున్నట్లయితే చాలా హార్ష్‌గా ఉంటారు. వాళ్ళ చదువు అది కూడా.
హ్మ్. హ్మ్.
అప్పుడు పిల్లలు ఇక్కడ ఉన్నప్పుడు ఒకలా ఉంటారు. ఇక్కడికెళ్ళాక ఒకలా ఉంటారు. కానీ భయానికి చాలా గురవుతారు కదా సార్! ఇప్పుడు ఇది బెస్ట్ అంటారా? ప్రేమగా చూసేది ఈ భయం బెస్ట్ అంటారా?
అంటే కార్పొరేట్ స్కూల్‌లో కొట్టకపోవటానికి, కార్పొరేట్ కాదు పెద్ద పెద్ద స్కూల్స్‌లో, కార్పొరేట్ స్కూల్స్‌లో ఇప్పుడు మన సో కాల్డ్ కార్పొరేట్ స్కూల్స్ ఏవైతే ఉన్నాయో చైనా అంటారు కదా!
హ్మ్. హ్మ్.
వాటిలో కూడా కొడతారు.
హ్మ్.
వాళ్ళు చిన్న పిల్లల్నే కాదు కాలేజ్‌లో ఇంటర్మీడియేట్ చదివే వాళ్ళని కొడతారు. ఫ్యాకల్టీస్‌ని కూడా కొడతారు.
హ్మ్.
వాళ్ళు గూండాలను పెట్టి మరీ కొట్టిస్తారు. కిడ్నాప్‌లు కూడా చేస్తారు.
హ్మ్.
సో, కాబట్టి అలా కాదు. ఇప్పుడు ఓక్రిడ్జ్ లాంటి పెద్ద పెద్దవి ఉన్నాయనుకోండి. వాటిల్లో కొట్టరు. కొట్టకపోవటానికి కారణం ఏంటంటే వాళ్ళ పిల్లల మీద ఏదో ప్రేమని కాదు.
హ్మ్.
ఎక్కువ డబ్బులు తీసుకుంటున్నారు. కొడితే ఊరుకోరు పిల్లల్ని పట్టుకుపోతే.
హ్మ్.
అప్పుడు వాళ్ళకి లాస్ వస్తదని కొట్టట్లేదు.
ఓకే.
అయితే కొట్టటం ఎప్పుడు కూడా కరెక్ట్ కాదు.
హ్మ్.
పిల్లల్ని కొట్టటం అనేది నేరం చట్ట ప్రకారం.
హ్మ్.
భారతీయ చట్టాల ప్రకారం పిల్లల్ని తల్లిదండ్రులు కొట్టడం కూడా నేరమే. ఎవరు ఎవరిని కొట్టినా నేరమే. రైట్? భర్త భార్యను కొట్టినా నేరమే. భార్య భర్తను కొట్టినా నేరమే. ఎవరు తల్లిదండ్రులు పిల్లల్ని కొట్టడం కూడా నేరమే. కొట్టటం వల్ల విద్య రాదు.
హ్మ్.
పశువుల్ని మనం పశువులు కూడా కొట్టాల్సిన పని లేదు. పశువులనైతే మనం ఏమైనా కొట్టినా ఒక అర్థం. కానీ మన విద్యా విధానం అది స్టేటా, సెంట్రల్ మ్యాటర్ కాదు. టీచర్‌ని బట్టి ఉంటుంది.
హ్మ్.
రైట్? భయపెట్టి చదివించాలి. భయం చదువుకు ఆపోజిట్. భయపడితే మీ బాడీలో రిలీజ్ అయ్యే కెమికల్స్ మీ బ్రెయిన్ షట్ డౌన్ చేస్తున్నాయి. ఇంకేం చదువుతాడు?
హ్మ్.
బ్రేక్ తొక్కి యాక్సిలరేటర్ రైజ్ చేయటం లాంటిది. భయపెట్టి చదివించడం. కాబట్టి examination itself is opposite to education.
పరీక్షలు విద్యకి విరుద్ధమైనవి. నీకెప్పుడైతే పరీక్ష ఎగ్జామ్ గురించి గుర్తొచ్చిందో చదువు పోయింది. ఎగ్జామ్ ఎట్లా రాయాలి? మనకి ఎడ్యుకేషన్ లేదు. ఓన్లీ ఎగ్జామినేషన్స్ ఉన్నాయి.
హ్మ్.
మన స్కూల్స్ అన్నీ నేర్పేయి ఏంటంటే ఎగ్జామినేషన్ ఎట్లా రాయాలి? ఎలా మార్కులు తెచ్చుకోవాలి? ఏది షార్ట్‌కట్? ఇదంతా చిట్టీలు పెట్టడము, బ్రెయిన్‌లో గుర్తుపెట్టుకుని రెండు ఒకటే కదా! వాడు బ్రెయిన్‌లో పెట్టుకున్నాడు. వీడేమో కాగితం మీద రాసుకున్నాడు.
హ్మ్.
మనకేమైందంటే పాస్ అయినోడు రాసిన తర్వాత మర్చిపోతున్నాడు. ఫెయిల్ అయినోడు రాయకముందే మర్చిపోతున్నాడు. అంతే తేడా.
హ్మ్.
ఇద్దరు మర్చిపోతారు. ఎలాగో గుర్తుండదు. అది ఎడ్యుకేషన్ కాదు. మార్కులు, ఎగ్జాము ఎప్పుడైతే వచ్చినాయో ఎడ్యుకేషన్ లేదు. ఎడ్యుకేషన్ అంటే దాంతో సంబంధం లేకుండా చేసేది.
హ్మ్.
పిల్లలు చూసి, అబ్జర్వ్ చేసి, అనుకరించడం ద్వారా వాళ్ళు నేర్చుకుంటారు.
హ్మ్.
అది వదిలేసి స్కూల్‌లో మనకి విద్య దొరుకుతది అనుకుంటే పొరపాటు.
హ్మ్.
స్కూల్‌లో టీచర్లు కొట్టి పెట్టేది అది విద్య కాదు.
హ్మ్.
మొక్కుబడిగా ఎగ్జామ్ పాస్ అవ్వటం కోసం. అదేం జీవితానికి ఉపయోగపడదు. అందుకని toppers, state toppers, all India toppers కూడా అనేక సమస్యలతోని సూసైడ్‌లు చేసుకుంటున్నారు. నాలాంటి సైకాలజిస్ట్ దగ్గర కౌన్సెలింగ్‌కి వస్తున్నారు. ఎందుకు? వాళ్ళ దగ్గర ఎడ్యుకేషన్ లేదు. అకాడమిక్ క్వాలిఫికేషన్ ఉంది. సర్టిఫికేట్‌లు ఉన్నాయి. సర్టిఫికేట్‌ల కోసం అయితే అంతవరకు ఓకే. కానీ అది ఎందుకు పనికిరాదు జీవితంలో. అలాగని మరి స్కూలుకి పంపొద్దా? పంపాలి. స్కూల్ దాటి చదివినప్పుడే మనకి వస్తుంది.
Thank you sir. చూసారు కదండీ! ఇలాంటి మరిన్ని విషయాలు విశేషాలతో మళ్ళీ మీ ముందుంటాం. అంతవరకు సెలవు. నమస్తే.